Okay, start.
చెప్పనా, మీరు ఎలాంటి ఆంక్షలు లేకుండా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి 15,000 రూపాయలు చెప్పి ఒక ఆర్థిక ప్రోత్సాహాన్ని ఇస్తానని మీరు చాలా చాలా ఎన్నికలలో మీరు ఉదరగొట్టేశారు వేళ. మరి వేళ ఇప్పుడు 13,000 ఇస్తున్నారు మీరు. మరి 2,000 ఎవరికి వెళ్తున్నాయి, ఎక్కడికి వెళ్తున్నాయి? ఏ వ్యవస్థలు మీరు బాగు చేయడానికి 2,000 రూపాయలు చెప్పి మీరు కట్ చేసి 13,000 ఇచ్చి చాలీ చాలన్నటువంటిది ఆ ప్రోత్సాహాన్ని అది కూడా నువ్వు సక్రమంగా ఇవ్వడానికి ప్రయత్నించలేదు. నిన్న మీ అధికారులు వచ్చారు, ఏదో కొద్దిమందికి ఇచ్చారు, తతిమోళ్ళకి తర్వాత ఇస్తామంటే వెళ్ళిపోయారు. ఈ విధంగా మీరు ఎక్కడికెక్కడే ప్రతి కార్యక్రమంలోనూ కూడా ఒక వెన్నుపోటుని గమనిస్తున్నారు రాష్ట్ర ప్రజలు. ఇప్పుడు నేను చెప్పినట్టుగా అమ్మ వడి అన్నాం, అమ్మ ఒడిలో అమ్మ ఒడి పేరుతో ఆ రోజుని
మనం పెట్టిన పథకం పేరు మార్చారు.
మేము పెట్టిన పథకాన్నే ఈరోజు మీరు పేరు మార్చారు. అమ్మ తల్లికి వందనం, నాన్నకు ఇంధనం. ఆ రోజు ఇచ్చిన డబ్బులే ఈవేళ కూడా ఇవ్వడానికి నువ్వు ప్రయత్నిస్తున్నావు, ఇంకా ఇవ్వలేదు.
ఇంకా 30 లక్షలు.
ఇంకా చాలామందికి ఇవ్వాలి. చాలా లక్షల రూపాయలు నువ్వు మొదటి విడతలోనే మీరు ఇబ్బంది పడతా ఉన్నారు ఇవ్వడానికి. అదేవిధంగా మీరు ప్రకటించినటువంటి సూపర్ 6 హామీలు ఏమైపోయాయి? సూపర్ 6 కిందకి వచ్చేది 20 లక్షల మంది యువతకి ఉపాధి కల్పిస్తానన్నాం. ఒకవేళ ఉపాధి కనుక నీకు కల్పించలేకపోతే నెలకు 3,000 రూపాయలు చెప్పి భృతి ఇస్తానన్నావు. ఏ ఒక్క ఉద్యోగాన్నైనా నువ్వు ఈ సంవత్సరం కాలంలో మీరు ఇచ్చారా? ఈ కూటమి ప్రభుత్వం ఒక్క ఉద్యోగాన్ని కూడా మీరు ఇవ్వలేదు. అలాగని ఒక్క నిరుద్యోగికి కూడా ఒక్క రూపాయి కూడా నిరుద్యోగ భృతిని నువ్వు ఇవ్వలేదు. మరి ఇది మోసం అంటామా, వెన్నుపోటు అంటామా? ఇలాంటి కార్యక్రమాలు ప్రతి ప్రతి ఫ్రేములను కూడా నీ పాలన ప్రతి అంకంలోని కూడా వెన్నుపోటే కనపడుతుంది తప్ప నీ పాలన మీద ప్రజల్లో ఏ రకమైనటువంటి ఒక అవగాహన కానీ, తృప్తి కానీ, లేకపోతే ఏదో మొదలుపెట్టాడు ఏదో చేస్తాడులే అన్నటువంటి ఆశ కూడా లేకుండా ఇది కూడా వెన్నుపోటే అన్నటువంటి ఒక ఆలోచనతో ఇవాళ ప్రజలు ఉన్నారు. అలాగే స్కూల్కి వెళ్ళే ప్రతి ఒక్కరికి 15,000 రూపాయలు ఇస్తానన్నావు. ఏది ఎక్కడ నువ్వు హామీని నిలబెట్టుకున్నావు? రైతు భరోసా అన్న 20,000 అన్నావు, రేపు ఆగస్టులోనూ సెప్టెంబర్లోనూ ఇస్తానంటున్నావు. గ్యాస్ సిలిండర్లు అన్నావు, ఈ సంవత్సర కాలంలో ఒక్క సిలిండర్ ఇచ్చావు. ఆ సిలిండరు ఆ యజమాని ఎవరైతే ఉన్నారో ఆ యజమాని సొంత డబ్బులతో కొనుక్కుని పట్టుకుని వెళ్ళింది ఇంటికి.
ఆ సిలిండర్కి సంబంధించినటువంటి నువ్వు ఇవ్వాల్సినటువంటి ఆ సబ్సిడీ కానీ రాయితీలు కానీ ఇంతవరకు ఇవ్వలేదు మీరు వాళ్ళకి. అంచేత ఆ ఉచిత సిలిండర్ అన్నటువంటి పథకం కూడా అది బోగస్, అది మోసం, అది కూడా ఒక వెన్నుపోటు ఆడబిడ్డను. ఇంత క్రూరంగా ఈ రకంగా ఆడబిడ్డల్ని అవమానించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఈ కూటమి ప్రభుత్వం, ఆ కూటమి ప్రభుత్వానికి నాయకుడిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు అనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. బిడ్డలు, ఆడబిడ్డలకి యుక్త వయసు అంటే 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వృద్ధురాల వరకు కూడా ప్రతి నెల 1500 రూపాయలు ఇస్తానన్నావు. ఎవరికైనా ఒక్కడికే 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వయసు వచ్చే వృద్ధులకి వరకు 1500 రూపాయలు ప్రతి నెల ఒక స్టైఫండ్లకు ఇస్తానని వాగ్దానం చేసావు. బల్ల గుద్ది మరీ మాట్లాడావు, చేతులు తిప్పుకుని మరీ మాట్లాడావు, ఎగిరెగిరి గంతులు వేసేసావు. నేను సంపద సృష్టిస్తాను, ఆ సృష్టించినటువంటి ఆ సంపద ద్వారా నీకు ప్రతి నెల 1500 రూపాయలు బెనిఫిట్ ఇస్తాను నేను అని చెప్పావు. ఏది ఎవరికి ఇచ్చావు? ఒక్క 18 సంవత్సరాలు నిండిన బాలికకి ఎక్కడైనా ఇచ్చావా? 59 సంవత్సరం వచ్చినటువంటి ఆ వృద్ధురాలకి ఎక్కడైనా ఇచ్చావా? దీని గురించి కూడా ప్రజలను అడుగుతూ ఉంటుంటే ఇది కూడా మాకు ఒక వెన్నుపోటేనండి అని అంటున్నారు ఆ మహిళలు, ఆ యువత. ఈ విధంగా ఎక్కడ చూసినా బస్సు అన్నావు, ఎగిరెగిరి ఎగిరెగిరి బస్సు ఇస్తున్నాడు మీ అన్న, బస్సు ఇస్తున్నాడు మీకు, బస్సు ద్వారా మీరు ఎక్కడ కావాలంటే అక్కడికి, అటు విశాఖపట్నం కానీ, ఇటు విజయవాడ కానీ, అటు హైదరాబాద్ వరకు కానీ మీరు ఉచిత బస్సుల్లో మీరు ప్రయాణం చేసుకుని మీకున్నటువంటి అవసరతలు తీర్చుకుని హ్యాపీగా ఎయిర్ కండిషన్ బస్సుల్లో చాలా ఆనందంగా మీరు ప్రయాణం చేసి మీరు తిరిగి రావచ్చు, తీర్థయాత్రలకు వెళ్ళొచ్చు, లేకపోతే తిరుపతి వెళ్ళొచ్చు, ఎక్కడికైనా మీరు నేను ఇచ్చే ఆ ఉచిత బస్సు మీకోసమే నేను కష్టపడతాను. సర్వనాశనం అయిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్లో మరలా నేను శుభ్రం చేసి సంపదను నేను సృష్టించి నేను సంపాదిస్తాను, కష్టపడతాను. ఆ కష్టపడి సంపాదించినటువంటి ఆ సంపాదన నుంచి మీ ఉచిత బస్సు ఇస్తానన్న. ఏది ఎక్కడైనా ఇచ్చావు బస్సు? ఒక్క బస్సు ఎక్కడైనా ఇచ్చారండి మీరు? ఇలాగ ఎక్కడ చూసినా అడుగు అడుగుని అడుగు అడుగుని మీరు మోసం చేస్తూ.